సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఇప్పటికే వేధింపులకు గురవుతున్నారని చెప్పి ఎప్పటి నుంచో మనందరూ తెలిసిందే. ఆ సినిమా ఇండస్ట్రీలో మహిళలకి తగిన గౌరవం, తగిన ప్రాధాన్యత అనేది ఎంతసేపు మరీ కొన్ని కొన్ని సినిమా ఇండస్ట్రీలో అయితే మరీ ఘోరంగా ఉంటాయి. రీసెంట్గా మలయాళం ఇన్సిడెంట్ చూసాం, ఆ మధ్య మీటూ ఉద్యమం చూసాం, మన తెలుగు ఇండస్ట్రీలో కూడా పీక్ లెవెల్లో ఒక ఉద్యమం చూసాం. ఇప్పుడు మళ్ళీ ఆ ఉద్యమం మొదలయ్యే దిశగా నాకైతే కనపడతా ఉంది. బహుశా అది ఎలా మొదలైద్దో ఏమో తెలియదు కానీ చివరికి అది కూడా పెద్ద ఇష్యూలా మారిపోద్దాము. ఎందుకంటే జానీ ఇష్యూ ఒకసారిగా బయటికి రావడంతో అందరూ ఉలిక్కిపడ్డారు. పైకేమో నీతి వాక్యాలు చెప్తా ఉంటావు, ఇదేం పని రా బాబు నువ్వు, ఇటువంటి పనికి మన పని చేసేది. నీ మధ్య కూడా కోల్కతా ట్రైనీ డాక్టర్కి క్యాండిల్ ర్యాలీ ద్వారా మద్దతు తెలిపాడు, సానుభూతి అనాలా లేదా మద్దతు అనాలా. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇదే జానీ లేటెస్ట్గా ఒక మహిళ, అది తన దగ్గర కొరియోగ్రఫీ అసిస్టెంట్గా ఉన్నటువంటి మహిళని వేధింపులకు గురి చేస్తూ అసలు చెప్పి అనరాని మాటలు కొట్టడం, తిట్టడం, రేపులు చేయడం, ఇటువంటి పనికిమాల పనులు చేశాడని చెప్పి ఆ మహిళ బయటికి రావడంతో కొరియోగ్రఫీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా తీసి అతను పక్కన పెట్టేశారు. ఆ తర్వాత జనసేన పార్టీ వాళ్ళు కూడా తీసి పక్కన పెట్టేశారు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు ఎంతవరకు వస్తాయో చూడాలి. ఎందుకంటే ఇటువంటి పనికిమాల పనులు పైకి చేస్తూ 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 దీన్ని పెంచి పోషించి ఇతన్ని చూసి ఇంకోడు అలవాటు పడతాడు. వాస్తవానికి ఇవన్నీ ఎప్పుడో కంట్రోల్ చేయాలి సినిమా వాళ్ళు. ఇప్పుడు ఫైనల్ స్టేజ్ లేకపోతే ఈ స్టేజ్కి వచ్చి మళ్ళీ ఇక్కడ చర్యలు తీసుకోకుండా మళ్ళీ ముందుకెళ్ళారు అనుకోండి, ఇంకొకడు అలవాటు పడతాడు. ఇదే నిన్న పూనం కౌర్ గారు కూడా మాట్లాడింది. ఆ త్రివిక్రమ్ కూడా నేను కంప్లైంట్ చేసినప్పుడు దయచేసి చర్యలు తీసుకోండి అన్నాను, ఎవరు చర్యలు తీసుకోలేదు, నాకు రాజకీయంగా పలుకుబడి లేదు కాబట్టి చర్యలు తీసుకోలేదు ఐదని చెప్పి మాట్లాడారు. నిన్న తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కూడా ఈ శ్రావణి అని చెప్పి ఒక జర్నలిస్ట్ ఉంటారు క్యూబ్ టీవీ, ఆమెకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీరు ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తే మేము తీసుకొని స్వీకరించి విచారిస్తామని చెప్పి త్రివిక్రమ్ పైన కూడా తమ్మారెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. అంటే త్రివిక్రమ్ పైన కూడా నేను ఎందుకన్నానంటే ఇన్నాళ్ళు పట్టించుకోలేదు కదా, ఇప్పుడు పట్టించుకునే అవకాశం వచ్చింది కాబట్టి పూనం కౌర్ గారు ఖచ్చితంగా కంప్లైంట్ చేయాలి. ఇక ఇక్కడ అల్లు అర్జున్ గారిని మాత్రం మనం కొనియాడాలి. ఎందుకంటే నాగబాబు గారు లాగా ఆ మంచు విష్ణు వాళ్ళ ఇంట్లో గతంలో ఒక ఎవరో ఒక 5 లక్షలు దొంగతనం చేశాడంటే ఇతను పోయి హడావుడిగా పోయి ఒక 50,000 డబ్బులు ఇచ్చి ఆ దొంగతనం చేసిన అతను వాడికి సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాడు కదా చూడండి. ఇటువంటి పనికిమాల పనులు అయితే నాగబాబు వాళ్ళందరూ చేస్తారు. ఇప్పుడు అల్లు అర్జున్ చేసింది మాత్రం చాలా మంచి పని. అల్లు అర్జున్ గారు చేసింది ఎంత మంచి పని అంటే ఈ జానీ ద్వారా లైంగిక వేధింపులకు గురైనటువంటి మహిళకి తన సినిమాల్లో తర్వాత అల్లు ఏదైతే అల్లు రామలింగయ్య గారి బ్యానర్ ఉంది కదా గీతా ఆర్ట్స్, ఆ గీతా ఆర్ట్స్లో ఏదో అల్లు అరవింద్ గారు ఇప్పుడు నడుపుతున్నారు అనుకోండి, ఆ గీతా ఆర్ట్స్లో ఆ అమ్మాయికి అవకాశాలు ఇస్తానని చెప్పి అల్లు అర్జున్ గారు తన మేనేజర్ ద్వారా, తన టీం ద్వారా ఆ అమ్మాయికి చేరవేశారంట సమాచారం. ఇది మంచి నిర్ణయం, ఇది మంచి నిర్ణయం. ఎవరైనా నష్టపోతే ఇంకొకరు పక్క నుండి చేయూతను అందిస్తే, వాళ్ళని కొద్దిగా పైకి తీసుకొచ్చే విధంగా, వాళ్ళ మనోధైర్యం కల్పించే విధంగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా అందరికి ఉపయోగపడుతుంది. అల్లు అర్జున్ గారు అయితే గుడ్ మూవ్. ఇప్పుడు ఇటువంటి మంచి పనులే కావాలి ఇండస్ట్రీ. మీ ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో అందరూ మంచోళ్ళు ఉండరు, అట్లా అని చెప్పి అందరు చెడ్డోళ్ళు కూడా ఉండరు. కానీ కొమ్ము కాసే విధానం ఉంటుంది చూడండి. మీరు వెనక ఉండి పనికిమాల పనులు చేస్తూ ముందుండి నీతి వాక్యాలు చెప్తూ ఒకరు కొమ్ము కాస్తూ ఉంటే పనికిరాని పనులు అయితే దయచేసి మీరు మానుకుంటే బాగుండు. ప్రజలకి మిమ్మల్ని సెలబ్రిటీ హోదాలో ఒక్క మాట మీరు మాట్లాడితే వేలాది మందికి రీచ్ అయ్యింది. ఆ సెలబ్రిటీ స్టేటస్ మీకు ఇచ్చింది ప్రజలే. ఆ సెలబ్రిటీ స్టేటస్ని అనుగుణంగా వ్యక్తిగత కారణాల కంటే కూడా ప్రజల బాగోగు కోసం ఉపయోగించాలి. ప్రజల మంచితనం, ప్రజలకు పూర్తి స్థాయిలో ఏ రకంగా మనం సేవ చేయాలి, లేకపోతే ప్రజలకు పూర్తి స్థాయిలో అండగా ఏ రకంగా ఉండాలి, ఎవరైనా ఇబ్బందులు ఉంటే మనం ఎలా అండగా ఉండాలి, ఇవన్నీ మీరు అలాగే తీసుకోండి దయచేసి. త్రివిక్రమ్ పైన కూడా చర్యలు అతి త్వరలో ఉంటాయేమో అని తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అయితే ఫిర్యాదు చేస్తే విచారణ చేస్తా అన్నాడు. మరి పూనం కౌర్ గారు ఏ రకమైన డెసిషన్ తీసుకుంటారో చూడాలి. Because Poonam Kaur గారు ఇప్పటి నుంచి కాదు, 2018 నుంచి 15 నుంచి ఆమె ఇలాగే విపరీతమైన విమర్శలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. కానీ ఎవరు తనని పట్టించుకున్న దాఖలాలు పోలా. కానీ ఇప్పుడైనా కానీ ఈ అవకాశం పట్టించుకునే దానికి ముందుకు కానీ వచ్చింది కాబట్టి బహుశా ఆమె పూర్తి స్థాయిలో ఇప్పుడు ఫిర్యాదు చేస్తే ఆ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు చూసుకుంటా అన్నాడు కాబట్టి ఆయన నమ్మి వెళ్తే బాగుండు అనిపిస్తా ఉన్నా.